తల్లులకు, మిగతా మహిళా మూర్తులందరికీ భోగి, ఈరోజు మాత్రం భోగి, భోగి శుభాకాంక్షలు ముందుగా. అలాగే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నటువంటి ఈ పర్వదినాన్ని మకర సంక్రాంతిగా మనం జరుపుకోవడం మన ఆనవాయితీ. అలాంటి మకర సంక్రాంతి రోజు దీన్ని మూడు భాగాలుగా, ఒకటి భోగి, సంక్రాంతి, కనుమ, మూడు భాగాలుగా మూడు పండుగలను నిర్వర్తించుకోవడం అనేది మనకు అనాది నుండి వస్తున్నటువంటి ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తూ ప్రతి సంవత్సరం వాస్తవానికి మీ మీ ఇంటి ముంగిళ్లలో మీరు వేసేటువంటి ముగ్గులకు గత 4 సంవత్సరాలు అనుకుంటా, ఇది మూడో సంవత్సరం. ప్రతి ఒక్కరికి మీ ఇంటి ముందుకే వచ్చి బహుమతులు ప్రదానం చేయడం మన ఆనవాయితీ. శాంతినగర్ మహిళా కబుర్లు అనే గ్రూపును క్రియేట్ చేసి ఆ గ్రూప్లో మీ ముగ్గులను పోస్ట్ చేయడం వలన మంచి వాటిని ఎన్నుకొని వాటికి బహుమతులు ప్రదానం చేస్తూ ఉన్నాం. ఆ ప్రక్రియ రేపు కూడా జరుగుద్ది. రేపే కదా సంక్రాంతి, కనుక రేపు మన శాంతినగర్ మహిళా మూర్తులందరూ ప్రతి ఒక్కరూ మీ మీ వాకిళ్ళలో చక్కటి ముగ్గులు వేసి ప్రైజులు, బహుమతులు పొందవలసిందిగా శాంతినగర్ మహిళా బృందం తరపున మీ అందరికీ విన్నపం. అలాగే ఈరోజు అందరు ముగ్గుల పోటీలు పెడతారు, కామన్. మనం ఎప్పటి నుండో పెడుతున్నాం, అందరు ఈ సంవత్సరం మొదలెట్టారు అంతే కదా. మనం కొన్ని ఏళ్ల నుండి ఇస్తూ ఉన్నాం. అందరిని పిలిచి ఏదో ఒక ప్లేస్లో ముగ్గులు వేయమంటే బహుమతులు వచ్చిన వాళ్ళు సంతోషపడతారు, బహుమతులు రాని వాళ్ళు కాస్తంత నారాజు అవుతారనే ఒకే ఒక ఉద్దేశంతో అందుకే మీ ఇంటి ముందర వేసిన ముగ్గులకే ప్రైజులు ఇవ్వడం ఆనవాయితీగా చేసిన. ప్రైజులు రాకపోతే బాధపడేది లేదు, మన ఇంటి ముందర మన ముగ్గు హ్యాపీ, అందరికీ సంతోషం, ప్రైజ్ వస్తే అదనం. అందుకోసం మీ ఇంటి ముందర ఉన్నటువంటి ముగ్గులకే బహుమతులు ఇవ్వడం అనేది ఆనవాయితీ. దాన్ని ఈ సంవత్సరం ఎలక్షన్ స్టంట్గా ప్రతి ఒక్కరు ఊర్లో చేస్తూ ఉన్నారు కదా, ఏదైనా ఒక వెరైటీ చేయాలనే ఒక సదుద్దేశంతో గేమ్స్ పెట్టడం జరిగింది. అది వీళ్ళ ఆలోచనే. వీళ్ళ ఆలోచన ప్రకారం వాళ్ళే నిర్వహించారు. పూజ, జయశ్రీ అండ్ భవానీ ఆధ్వర్యంలో మిగతా అందరి సహకారంతో ఈనాటి ఈ కార్యక్రమంలో ఆటలు, ఆటలు అంటేనే గెలుపు ఓటములు సహజం. గెలిచిన వాళ్ళు గొప్పోళ్ళు కాదు, ఓడిన వాళ్ళు తక్కువేం కాదు. ఆడినం ఒక స్ఫూర్తి, స్పిరిట్. ఆడిన వాళ్ళందరూ విజేతలే.
ఆటలంటేనే అదృష్టం, కాస్తంత అటు ఇటుగా బహుమతి వస్తుంది. కనుక ఇందులో పాల్గొన్న వాళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మహిళామూర్తులందరికీ, పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ప్రతి ఒక్కరికి, గెలిచిన వాళ్ళు కాదు, ఓడిన వాళ్ళు కాదు, పాల్గొన్న వాళ్ళందరికీ చప్పట్లు. అంతేనా? Thank you. ఈ ఆనవాయితీ ప్రతి సంవత్సరం కొనసాగాలని కోరుకుంటున్నా, మీ అందరి ఆశీస్సులు, ఆశీర్వాదాలు ఉంటే. అంతేనా? ఇప్పటికీ 4 సంవత్సరాల నుండి చాలా కార్యక్రమాలు మొదలెట్టినాం. Thank you. చిన్నారులకు దీవెనలు. మనం చేసే దాండియా నైట్ ఇక్కడ నుండే మొదలైంది. కానీ మొన్న పోయిన సంవత్సరం వర్షాభావంతో ఇక్కడంతా బురదమయం ఉంటే అక్కడ పెట్టినాం, కానీ కొంత మనం అనుకున్నంత సక్సెస్ కాలేకపోయినాం. మళ్ళీ వచ్చే సంవత్సరం ఆ వరుణుడు కరుణించి ఇదే స్థానంలో ఇక్కడే ఘనంగా జరుపుకునే అవకాశం కల్పించాలని రేఖవ్వ ఆ భగవంతుని కోరుకుందాం. మనం ఏది మొదలెట్టినా శాంతినగర్లో ఆనవాయితీగా ప్రతి సంవత్సరం అలాగే కొనసాగుతుంది, గణనీయంగా అభివృద్ధిగా. ఏ పని చేసినా ఫస్ట్ సంవత్సరం కొంచెం అయితే నెక్స్ట్ ఇంకా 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 వృద్ధి చెందుతూ ఉంది. అక్కడ అబ్బాయిలు కూడా క్రికెట్ మ్యాచ్ ఇప్పుడు ఫైనల్ ఆడుతూ ఉన్నారు. నిన్నటి నుండి మొదలై క్రికెట్. ఆ క్రికెట్ వాళ్ళే ఆడడం ఏంది, అమ్మాయిలు మేము తక్కువ ఉన్నామని ఆటలు కబడ్డీ గట్టిగా ఆడినట్టున్నారు. ఊరంతా మొత్తం స్క్రోల్ అవుతుంది. అప్పుడే మన విలేకరులు అన్నలు వచ్చి మిమ్మల్ని సిరిసిల్లంతా ఆగం ఆగం చేస్తుర్రు. కబడ్డీ మాత్రం మామూలుగా ఆడతలేరు. చాలా సంతోషం. ఈ వయసులో కూడా చాలా మంది ఓపిక కొద్దీ ఉత్సాహంతో ఆడిర్రు. గెలిచినా ఓడినా మీ అందరికీ చప్పట్లు గట్టిగా. ప్రతి సంవత్సరం ఈ ఆటలు ఇలాగే కొనసాగాలి, మీ ఆశీస్సులు పోకల భవానీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ముందుగా ఏమేం బహుమతులు ఉన్నాయో.
నిన్న ఆడ ఇచ్చిర్రు, ఇక్కడ ఇయ్యకపోతే ఎట్లా?
నెక్స్ట్ మహిళా టీం రెడీ ఉండాలి.
అందరు కలిసి మళ్ళీ అందరు అటు మధ్యలో. పూజ మళ్ళీ అందరు కలిసి ఉండండి రా టీము.
విన్నర్స్. రన్నర్స్ కూడా ఉన్నారు. రన్నర్స్.